చేసిన అంబేద్కర్ వాళ్ళని విగ్రహాలను అవమానపరిచిన వారి మీద కఠినంగా జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ చిత్రపటాన్ని కరెన్సీ మీద ముద్రించాలి. అంబేద్కర్ చిత్రపటాన్ని, అంబేద్కర్ చిత్రపటాన్ని, అంబేద్కర్ చిత్రపటాన్ని, అంబేద్కర్ చిత్రపటాన్ని, అంబేద్కర్ చిత్రపటాన్ని, అంబేద్కర్ చిత్రపటాన్ని, అంబేద్కర్ చిత్రపటాన్ని. జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్.
అందరికీ జై భీమ్. నా పేరు కోన జోసఫ్, అంబేద్కర్ ఆశయ సాధన కమిటీ ఫౌండర్ అండ్ చైర్మన్గా మరి నేను ఆల్రెడీ అంబేద్కర్ కార్యక్రమం నిర్వహిస్తున్నా. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా మరి భీమవరం మహాపట్నంలో అంబేద్కర్ ఆశయ సాధన కమిటీ అన్ని దళిత సంఘాల ఆధ్వర్యాల్లో మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని అంబేద్కర్ గారికి 69వ మరి వర్ధంతి నివాళులర్పించడం జరిగింది. మరి ఉదయాన్నే మరి కలెక్టర్ గారు, రాజకీయ నాయకులు, ఉన్నతాధికారులు కూడా మరి వచ్చి అంబేద్కర్ గారికి మరి భీమవరంలో శిలా విగ్రహానికి ఘనంగా నివాళులర్పించినందుకు వారందరికీ కూడా అంబేద్కర్ ఆశయ సాధన కమిటీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంబేద్కర్ గారు అనేది ఒక మహాశక్తి. దేశ దేశాల ప్రపంచాల్లో కూడా రాజ్యాంగం రాసిన ముఖ్య ముఖ్య మరి విధుల్లో ఆయన మొదటి పాత్ర పోషించిన శక్తి మీ అందరూ తెలిసిన విషయమే. రాజ్యాంగం రాయటానికి ఆయన సమస్తము కోల్పోయి వారి నలుగురి బిడ్డల్ని కూడా మరి కోల్పోవడం జరిగింది. మరి అంబేద్కర్ ఆశయాల్ని మన ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అంబేద్కర్ ఆశయాల్ని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని ప్రపంచానికి అందరికి కూడా తెలియజేయాలని కోరుతున్నాం. అదేవిధంగా అంబేద్కర్ చిత్రపటాన్ని కరెన్సీ మీద కూడా ముద్రించాలని కోరుతున్నాం. అదేవిధంగా మరి అంబేద్కర్ చరిత్రని 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు కూడా మరి ఆల్రెడీ ఆయన విద్యలో మరి పిల్లలందరూ కూడా మరి ఒక పాఠంగా దాన్ని పిల్లలకు అందరూ తెలియజేసి అంబేద్కర్ జీవిత చరిత్రని పాఠ్య పుస్తకాల్లో ప్రచురించి దాన్ని ఒక ABC సెక్షన్ల కింద ప్రతి సెక్షన్లో కూడా పిల్లలు తెలుసుకునే విధానాన్ని పిల్లలు తెలియజేయాలని కోరుకుంటూ మరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఖచ్చితంగా అమలు చేసేటట్టు మరి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని, అంబేద్కర్ విగ్రహాల మీద మధ్యన అనేకమైన దాడులు జరుగుతున్నాయి, వారిని కఠినంగా శిక్షించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టాలని కూడా మేము తెలియజేస్తున్నాం. మరి ప్రతి అంబేద్కర్ విగ్రహం వద్ద కూడా మరి పంచాయతీ నిధులతోనూ మరి ప్రభుత్వ నిధులతోనూ కూడా సీసీ కెమెరాలు పెట్టి రక్షణ కల్పించాలని కోరుతున్నా. అంబేద్కర్ స్టడీ సెంటర్లు కూడా ప్రతి మండలాలు కూడా ఏర్పాటు చేయాలని కూడా మేము తెలియజేస్తున్నాం. జై భీమ్.
ప్రకాశం చౌక్ అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ 69వ వర్ధంతి జరుపుకుంటకు అన్ని సంఘాలు కలిపి ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసినందుకు ముందుగా అంబేద్కర్ ఆశయ సాధన కమిటీ జిల్లా ప్రెసిడెంట్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇలాగ ఎన్నో కార్యక్రమాలు అందరూ కలిసికట్టుగా చేసి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజు అంబేద్కర్ గారి 69వ వర్ధంతి వేడుకల్లో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నడిబొడ్డులో ఏర్పాటు చేసినటువంటి వివిధ దళిత సంఘాల నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు మన జిల్లా కలెక్టర్ గారు, మన జిల్లా ఎస్పీ గారు, ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే అంజిబాబు గారితో సహా ఇక్కడ విచ్చేసి నివాళులు అర్పించారు. వారందరికీ ధన్యవాదాలు. మరి రేపు రాబోయే రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ వాళ్ళ చాయ్ వాళ్ళ నరేంద్ర మోడీ గారు మరి రాజ్యాంగం పుణుకుపుచ్చుకుని మరి రాజ్యసభలో మరి కేంద్ర ప్రభుత్వంలో ప్రధానంగా అయ్యారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ సెలవు అని చెప్పేసి చెప్తున్నాను. ఇవాళ ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలి. అలాగే ప్రతి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు ఇంట్లో కూడా ప్రతి ఆఫీసులో కూడా అంబేద్కర్ గారి చిత్రపటం పెట్టాలి తప్ప ఈ సీఎంలో పిఎంల ఫోటోలు కాదు. ముందు ప్రధానంగా అంబేద్కర్ గారి ఫోటో పెట్టాలి. అలాగే మా జోసెఫ్ గారు చెప్పినట్టుగా కరెన్సీ నోట్ల పైన అంబేద్కర్ చిత్రపటం పెట్టాలని మేము ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నాం. అదే విధంగా పాఠ్య పుస్తకాల్లో కూడా మరి కేరళ కానీ మరి ఢిల్లీలో కానీ సీఎంలో ఎంతో మంది పాఠ్య పుస్తకంలో మరి జీవిత చరిత్ర పెట్టారు. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లో కూడా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ కలెక్టర్, సీఎం పవన్ కళ్యాణ్ గారు మీరు గుర్తించి వెంటనే దళితులకి న్యాయం చేయాలంటే మరి మీరు అంబేద్కర్ వాదులైతే మీరు తప్పనిసరిగా ఈ సంవత్సరంలోనే పాఠ్య పుస్తకంలో మరి ముద్రించి కొత్తగా స్టడీలో పెట్టాలని చెప్పేసి మా డిమాండ్ చేస్తూ జై భీములతో.
తర్వాత కంద్రీ పిల్లగాని మాట్లాడతారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
భారత రాజ్యాంగాన్ని రక్షిద్దాం, భారత రాజ్యాంగాన్ని రక్షిద్దాం, భారత రాజ్యాంగాన్ని రక్షిద్దాం, భారత రాజ్యాంగాన్ని రక్షిద్దాం.
రక్షిద్దాం, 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 రక్షిద్దాం,
అంబేద్కర్ ఆలోచనలు ప్రజల్లోకి తీసుకెళ్దాం, అంబేద్కర్ ఆలోచన ప్రజల్లోకి తీసుకెళ్దాం, అంబేద్కర్ ఆలోచన ప్రజల్లోకి తీసుకెళ్దాం.
తీసుకెళ్దాం, తీసుకెళ్దాం, తీసుకెళ్దాం.
మిత్రులందరికీ జై భీమ్. ఈ రోజు మరి అంబేద్కర్ నివాళులు అర్పించడానికి 70వ వర్ధంతి సందర్భంగా 70లే వచ్చినటువంటి ఈ యొక్క మిత్రులందరికీ కూడా నా జైభీములు. మరి అంబేద్కర్ వాదులు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ముందు మనం మన అంబేద్కర్ గురించే మాట్లాడాలి, అంబేద్కర్ గురించే ప్రచారం చేయాలి, అంబేద్కర్ గురించే ఆలోచన చేయాలి, అంబేద్కర్ ఆలోచనని ఈ సమాజంలో తీసుకెళ్ళాలి. మరి అంబేద్కర్ ఎంతో దూరదృష్టితోటి రాజ్యాంగంలో మహిళలకు సగం ఉన్నటువంటి మహిళలకి హక్కులు కల్పించారు. అంబేద్కర్ గారు మహిళలకు హక్కులు కల్పించకపోతే ఏ నాయకుడు కూడా ఈ దేశంలో అంబేద్కర్కి మహిళలకి హక్కులు వచ్చేవి కావు. మరి ముఖ్యంగా మహిళలు సగం సమాజంలో ఉన్నటువంటి మహిళలకి వారి హక్కుల్ని పూర్తిగా మరి రక్షించాలని సందర్భంగా నేను తెలియజేసుకున్నా. అదేవిధంగా అంబేద్కర్ అందరి వాడు, ఒక్కడు వాడు మాత్రం కాదు. అందుకే అందరి వాడు మూలని ఈ రాజ్యాంగం రాసి ప్రజలకు అంకితం చేశాడని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ నా యొక్క జైభీములు.
చాలా మంది నాయకులు మాట్లాడారు. అంబేద్కర్ చిత్రపటాలు, విగ్రహాలు పెట్టాలని అడుగుతున్నారు. నా యొక్క మాట ఏంటంటే, అంబేద్కర్ గారు నా విగ్రహాలు పెట్టండి, నాకు దండలు వేయండి, నాకు పూజలు చేయండి అని చెప్పలేదు. ఇది ఒక గౌరవం మాత్రమే. ఆయన చెప్పింది నా ఆశయాలు నెరవేర్చండి, గ్రామ గ్రామాలకు వెళ్ళి తెలియచేసిన బాధ్యత మనకు ఉంది. కనుక నేను చెప్పేది నా దళిత సోదరులకు, ఇతర సోదరులకు, ఎన్నో గ్రామాలు ఉన్నాయి. ఒక్కొక్క నాయకుడు ఒక గ్రామాన్ని తీసుకుని గుత్తగా తీసుకుని అక్కడ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని తీసుకుని పోయి రాజ్యాధికార దిశగా పయనించాలని. దానికి ఏకైక కారణం మరి ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రి అయ్యారంటే, రాజ్యాధికారం తీసుకున్నారంటే కేవలం మాయావతి గారు ప్రతి పల్లె పల్లెకి, గ్రామ గ్రామానికి వెళ్ళి చైతన్యపరిచి ఆవిడ ఒక ముఖ్యమంత్రి కాగలిగారు. ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రులు కాదు, ఈ రోజు అదే ఆలోచన విధానం తెలితే మనలోనే ముఖ్యమంత్రులు అవుతారని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.